అందరికి నమస్కారం. గత కొన్ని రోజుల నుంచి కల్వకుంట్ల, సారీ, దేవనపల్లి కవిత గారు గ్రామ గ్రామ ప్రచారం చేస్తున్నారు. దేవనపల్లి కవిత గారు అంటే మీకు తెలియదు అనుకుంటా. అదే కేసీఆర్ గారి కూతురు, కేటీఆర్ గారి సోదరి. అంటే మీ అందరికీ కల్వకుంట్ల కవితగానే తెలుసు, దేవనపల్లి కవితగా మీకు తెలియదు. మన తెలంగాణ సమాజంలో ఎట్లుంటుందంటే, వివాహం కానప్పుడేమో తల్లిదండ్రుల ఇంటి పేరు ఏముంటుందో అదే ఉంటుంది. ఒక్కసారి ఒక అమ్మాయికి వివాహం అయిందంటే మన అత్తగారి పేరే మారుతుంది. కాబట్టి వారి కల్వకుంట్ల కవిత గారి భర్త పేరు దేవనపల్లి అనిల్ కుమార్ గారు. అంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కల్వకుంట్లనే ఉంది కానీ ఇప్పటి వరకు దేవనపల్లి అని కూడా ఎక్కడ కూడా మనం చూసిన దాఖలాలు లేవు. అదేవిధంగా మహబూబాబాద్ మాజీ పార్లమెంట్ సభ్యురాలు మాలోత్ కవిత గారు, ఎగ్జాంపుల్ వీళ్ళిద్దరినే తీసుకుందాం, కవిత స్క్వేర్లు, కవిత గారు, కవిత గారు. ఇప్పుడు మాలోత్ కవిత గారి తల్లిదండ్రుల ఇంటి పేరు ఏంటిది? ధరంసోత్. అంటే ధరంసోతు పెళ్లి కాకముందు ఉంటుంది. పెళ్ళి అయిన తర్వాత వారు ఎవరినైతే వివాహం ఆడారో వారి పేరే ఉంటుంది. అంటే వాళ్ళు మాలోత్ వారిని వివాహం ఆడారు కాబట్టి మాలోత్ కవిత గారు అని మెన్షన్ చేసుకున్నారు. అదే ఈ దొరలకు ఉన్న ప్రేమ ఎలాంటిదంటే, భర్త ఇంటి పేరు మార్చుకుందానికి కూడా కష్టంగా ఉన్న మన కవిత గారికి అసలు ఏం చేయాలో తెలియని పరిస్థితి ఉంది. అదేవిధంగా ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోవడానికి ముఖ్య కారణం ఈ దేవనపల్లి కవిత, అంటే మన కల్వకుంట్ల కవిత. మీ అందరు కల్వకుంట్ల కవితగానే తెలుసు, నాకు మాత్రం దేవనపల్లి కవిత గారి లెక్కనే తెలుసు. కాబట్టి రాబోయే స్థానిక ఎన్నికలలో ఎవరైతే ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు అక్రమంగా దోపిడీ చేశారో వారిని అణగతొక్కే బాధ్యత మనం అందరం తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ కంకణ బద్దులై ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేసే బాధ్యత మనం అందరం తీసుకోవాలని నేను ఈ సందర్భంగా మీ అందరికి గుర్తు చేస్తున్నాను. ఇంకా ఈ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నారో వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ బటన్ మీద క్లిక్ చేసి ప్రతి ఒక్కరూ లైక్ చేయాల్సిందిగా కోరుతున్నాను. జై హింద్.